ఇంట్లో బర్డ్ ఉంది కదా, 2 డేస్కి ఒకసారి కడగాల్సి వస్తుంది. సో డెటాల్ అంతా వేసి క్లీన్ చేస్తున్నాను అనమాట. ఈ ఇక్కడ ఏరియా అంతా, ఇది బాల్కనీ సైడ్ డోర్ అనమాట. ఇక్కడనే ఉంటుంది బర్డ్ అంతా పాడైపోతుంది, చాలా ప్లేస్ అంతా పాడు చేస్తుంది. ఇంకా డెటాల్ వేసి కడుగుతున్నాను అనమాట. ఇక్కడ cylinder కి 2 వేసా కదా, నాది నైట్ ప్యాంట్తో కుట్టాను. అది కొంచెం స్ట్రెచబుల్ ఉంటుంది కదా, సో ఆ క్లాత్ అనమాట. మంచిగా 2 లెగ్స్వి, ఒక్కో లెగ్ది ఒక cylinder కి అయిందనమాట. సో అది ఇంతకుముందు ఇంకో వేరే ప్యాంటుతో కూడా కుట్టాను, ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేసినట్టున్నా. దాన్ని తిప్పాలను ఆగొచ్చు కదా, కొంచెం నీళ్ళు పడితే ఎట్లా అవుతుంది? ఎందుకంట తిప్పలు.
ఇంకేమున్నాయి? అన్నీ సేమా? ఇవన్నీ ప్యాకింగ్. సో ఇవన్నీ సేమ్, ఈ 4 బాక్సెస్ సేమ్. 4 కాదు, 1 2 3 4 5.
ఓపెన్ ఉన్నాయి మా ఇవి.
డిస్కౌంట్ ఏమి ఇవ్వలే? 10,000 అయితే డిస్కౌంట్ ఏమి ఇవ్వలే? ఓన్లీ 500ఏనా?
ఇది ఆల్రెడీ షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను, షార్ట్ వీడియో డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను, ఇంకా కమ్యూనిటీలో కూడా ఇచ్చాను. ఇవి మీషోలో తీసుకున్న గ్రో బ్యాగ్స్ అనమాట. ప్యాక్ ఆఫ్ 4 వచ్చినాయి, 120 సంథింగ్ ఉంది. ఇది స్టాక్ అవుట్ అయింది, వేరే లింక్ కూడా అప్డేట్ చేస్తా ఫుడ్ వీడియోలో, ఒకసారి చెక్ చేయండి. అయితే ఇది తమలపాకుది పాట్ పోయిందనమాట. జస్ట్ క్లీన్ చేసేటప్పుడు అటు ఇటు జరిపితే కొంచెం బాగా నాని ఊడిపోయింది అనమాట. కరెక్ట్ హాఫ్కి కట్ అయిపోయింది. సో అట్లనే తీసి మొత్తం దీంట్లో పెట్టేసిన. కొంచెం మట్టి తక్కువ ఉంటుంది కదా, కొంచెం లూజ్ లూజ్ అవుతుంది బ్యాగ్ అని మొత్తం పార్ట్ సహా అట్లనే పెట్టేసిన అనమాట.
మట్టి పడకుండా ఆయన బర్డ్స్ వచ్చి కూర్చుంటాయేం నాన్న, ఇట్లా సేవ్ అవుతుంది ఇది.